అందరికీ నమస్కారాలు. సో ఈ మీ పిరమిడ్ ఆధ్వర్యంలో ధ్యాన దసరా ఉత్సవాలు నాలుగోసారి జరుగుతున్నాయి ఈ సంవత్సరము. వారందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు. సో ఎందుకు మీ అందరికీ ధన్యవాదాలు అంటే, ధ్యానం యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ నాకు తెలిసి మీ గురువు గారు మరియు ఈ పాటికే మీ అందరూ ఆచరిస్తున్నారు కాబట్టి తెలిసే ఉంటుంది. అయినా కూడా నేను ఒక వైద్యుడిగా మరోసారి దాన్ని తెలపాలని కోరుకు ఆశిస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే, మనము ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రెండే అవసరం. ఒకటి సరైన ఆహారం, రెండవది సరైన వ్యాయామం. సో వీటన్నిటితో పాటు మూడవది ఏంటంటే, ఒక యోగా కానీ ధ్యానం కానీ ఏదో ఒక మార్గం ఖచ్చితంగా ఎంచుకోవాలి. సో ఆహారం ఏ మంచి సంపూర్ణమైన ఆరోగ్యకరమైన ఆహారం ఎంత ముఖ్యమో ఆరోగ్యకరంగా జీవించడానికి, అదేవిధంగా ధ్యానం కూడా అవసరం. సో ప్రతిదినం కూడా మీరు సో ఈ మాస్టర్ గారు చెప్పినట్లు వయసు తగినంత సమయం కాకపోయినా కనీసం కొద్దిమేర సమయం మనం ఈ ధ్యానం మీద వెచ్చిస్తే జీవితాంతము మీరందరూ కూడా ఏ జబ్బు మీ దరి చేరకుండా ఆరోగ్యకరంగా ఉంటారని తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు ఆధునిక యుగంలో ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏముంటుంది? ఒత్తిడి ఉంటుంది. సో ఆ ఒత్తిడిని జయించడానికి ఉన్న మార్గాలలో ఉన్నతమైన మార్గము ధ్యానం. సో మీ అందరూ కూడా అది ఆచరించి దాని యొక్క ఫలితాలను అద్భుతంగా అందుకుంటున్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మన బాలాజీ గారు అయితేనేమి, మరియు మేడం ప్రత్యూష గారు అయితేనేమి, మరియు ఇతర ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.